ఓం శ్రీమాత్రే నమః. Mana Telugu Tales ఛానల్కి నమస్కారం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు మన వీడియోలో హోలీ పండుగ చరిత్ర ఏంటో, హోలికా దహనం ఎందుకు జరుపుకుంటామో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రంగుల పండుగను హిందువులతో పాటు ఇతర మతాలు కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగ సమయంలో చిన్నారుల నుండి పెద్దవాళ్ల వరకు రంగురంగుల వానలో తడిచి ముద్దవుతారు. ఈ పండుగను సత్యయుగం నుండి జరుపుకుంటున్నట్లు పురాణాల్లో పేర్కొనబడింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం హోలీ పండుగను ఆనవాయితీగా వస్తూ ఉంది. హోలీ అంటే అగ్నికి సంబంధించినది అని అర్థం. దీన్నే హోలికా పూర్ణిమ అని అంటారు. ఆ సమయంలో కాముని దహనం, డోలికోత్సవం వేడుకలను జరుపుకుంటారు. ఈ రంగుల పండుగను ఉత్తరప్రదేశ్లోని మధుర, బర్సానా, నందగ్రామ పరిసర ప్రాంతాల్లో వసంత పంచమి నుండి ప్రారంభిస్తారు. ఈ పండుగను దాదాపు నలభై రోజుల వరకు కొనసాగిస్తుంటారు. మధుర చుట్టుపక్కల గ్రామాల్లో జరుపుకునే హోలీ పండుగ ప్రపంచవ్యాప్తంగా ఎలా ప్రసిద్ధి చెందింది, ఇక్కడ వేడుకలు చూసేందుకు విదేశాల నుంచి ఎలా వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు అనేది హోలీ పండుగ వెనుక దాగి ఉన్న కథ. శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలో పువ్వులతో రంగులతో ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారు. ఇలా రంగులు పువ్వులు ఒకరిపై ఒకరు చల్లుకోవటం వల్ల స్నేహబంధాలు, ప్రేమ సౌభాగ్యాలు పెరుగుతాయని చాలామంది నమ్మకం. దీన్నే డోలోత్సవం లేదా డోలికోత్సవం అంటారు. కృతయుగంలో సూర్యవంశానికి చెందిన రఘునాథ అనే ఒక రాజు ఉండేవాడు. తన సామ్రాజ్యాన్ని పాలిస్తూ ప్రజలను సుభిక్షంగా చూసేవాడు. అయితే ఆ రాజ్యంలో అకస్మాత్తుగా హోళిక అనే రాక్షసి వచ్చి పిల్లల్ని ఇబ్బంది పెడుతూ ఉండేది. దీంతో అక్కడి ప్రజలందరూ ఈ సమస్య నుంచి గట్టెక్కించాలని రాజుగారిని వేడుకుంటూ ఉండేవారు. ఆ సమయంలో అక్కడే ఉన్న నారద మహర్షి, వేచి ఉండండి, హోళిక యొక్క పీడ విరగడయ్యే సమయం దగ్గరలోనే ఉందని చెప్పి అభయమిచ్చి వెనుతిరిగారు. అయితే పగలు పూజలు చేస్తే ఇబ్బందులు ఇంకా పెరుగుతాయి, అందుకే రాత్రి వేళ పూజలు చేయాలని హోలీ పండుగ రోజున నారదులు సూచించారు. అప్పటి నుంచి హోలీ పండుగ రాత్రి వేళ నిర్వహిస్తున్నట్లు కొంతమంది పూర్వీకులు అనుసరిస్తూ వస్తున్నారు. ఇంకో కథనం చూస్తే రాక్షస రాజైన హిరణ్యకశిపుడు ఉండేవాడు. చాలా కాలం తపస్సు చేసి తనను చంపడం ఇతరులకు దాదాపుగా అసాధ్యమయ్యేలా బ్రహ్మచే వరం పొందాడు. ఇతడిని పగలు లేదా రాత్రి సమయంలో, ఇంటి లోపల లేదా బయట, భూమిపైన లేదా ఆకాశంలో, మనుషుల వలన జంతువుల వలన అస్త్రములు శస్త్రములచే చావు లేకుండా వరాన్ని పొందాడు. దానితో అతనికి దురహంకారం పెరిగి స్వర్గం భూమిపై దాడి చేశాడు. ప్రజలు దేవుళ్లను ఆరాధించడం మాని తన్ను మాత్రమే పూజించాలని ఆజ్ఞాపించాడు. ఇదిలా ఉండగా అతనికి ఒక కుమారుడున్నాడు. అతని పేరు ప్రహ్లాదుడు. హిరణ్యకశ్యపుడు సొంత పుత్రుడైన ప్రహ్లాదుడిని కూడా తన్నే పూజించాలని ఆజ్ఞలు జారీ చేశాడు. భగవంతుడైన విష్ణువుకు ఇతను మంచి భక్తుడు. హిరణ్యకశ్యపుడు పలుమార్లు బెదిరించినప్పటికీ ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువును ప్రా ప్రార్థిస్తూనే ఉండేవాడు. ఇతని నోటిలో విషం పోస్తే అది కూడా అమృతంగా మారిపోయింది. ఇతను ఎంతకీ చెప్పింది వినకపోయేటప్పటికీ పై ఎత్తైన కొండ నుంచి కూడా కిందకు తోసివేసే తన భటుల ద్వారా తోసివేయించాడు. అయినా ప్రహ్లాదుడు చనిపోలేదు. ఆ తరువాత పాముల మధ్య పడవేయించాడు. పాములు కూడా ప్రహ్లాదుడిని ఏమి చేయలేకపోయాయి. చివరిగా ఇలా చేస్తూ ఉంటే ఇంకా చనిపోవటం లేదని ప్రహ్లాదుడు చిన్న పిల్లవాడు కనుక మంటల్లో నిలబడమంటే నిలబడడేమోనని హిరణ్యకశ్యపుడు ఒక పథకం వేశాడు. హిరణ్యకశ్యపుడిని హోళిక అనే ఒక సోదరి ఉంది. ఆమె దగ్గర ఒక మాయా వస్త్రం ఉండేదట. అది ధరిస్తే మంటల్లో నుంచున్న ధరించిన వాళ్ళకి ఏమీ కాదట. అది ఆమె యొక్క వరం. ఆ వర వరప్రసాదం వలన తన సోదరి తన సోదరికి ఏమీ కాదని ప్రహ్లాదుడే అంతమైపోతాడని అనుకున్నాడు హిరణ్యకశ్యపుడు. ప్రహ్లాదుడు మంటల్లో ప్రవేశించేటప్పుడు అతనితో పాటు సోదరి హోళికను కూడా మంటల్లో నుంచోమన్నాడు హిరణ్యకశ్యపుడు. మాయా వస్త్రం కారణంగా చెల్లెలు హోళికకు ఏమీ కాదని అనుకున్నాడు. ఎలాంటి మాయా వస్త్రం లేని ప్రహ్లాదుడు మాత్రమే బూడిదవుతాడని హిరణ్యకశ్యపుడు అపోహపడ్డాడు. కానీ జరిగింది అందుకు సరిగ్గా వ్యతిరేకం. మంటల్లో నుంచి ప్రహ్లాదుడు నిక్షేపంగా బయటికి వచ్చాడు. హోళికా రాక్షసి మాత్రం ఆ మంటల్లోనే కాలి బూడిదయింది. దైవానుగ్రహం ఉన్నవారికి ఎవరూ ఏమీ చేయలేరని రుజువు చేయించాడు. చెడు కపటత్వం మీద మంచి ఎప్పుడూ సా విజయం సాధిస్తుందని గుర్తుగా ప్రజలంతా ఆ మరునాడు పండుగ జరుపుకున్న సంతోషమైన ఆ పండుగని ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. చివరి రోజు ఐదవ రోజు రంగుల పంచమి. ఆ రోజు అందరూ రంగులు చిమ్ముకుని ఆనందంగా ఉంటారు. అదే ప్రజలు చేసు చేసుకున్న మొట్టమొదటి హోలీ పండుగ. మరో కథనం కూడా హోలీ గురించి ఉంది. తరువాత భగవంతుడైన విష్ణువు నరసింహ అవతారంలో సగం మనిషి సగం సింహం వచ్చి హిరణ్యకశ్యపుని సంధ్యా సమయంలో, పగలు లేదా రాత్రి కానీ సంధ్యా సమయంలో అతని ఇంటి గడప మెట్లపై తన యొక్క ఒడిలో కూర్చోబెట్టుకుని తన యొక్క పంజాతో చీల్చి చెండాడాడు. ఆ పండుగను భగవంతుడైన కృష్ణుడు పెరిగిన ప్రాంతాలైన మధుర, బృందావనంలో పదహారు రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. భగవంతుడైన కృష్ణుడు గోపికలతో తన చేష్టల ద్వారా ఈ పండగను ప్రసిద్ధికెక్కేలా చేశాడని నమ్ముతారు. కృష్ణుడు తన తల్లితో అతని యొక్క నల్లని శరీర రంగు, రాధ యొక్క శరీర రంగు మధ్య వ్యత్యాసం గురించి అమ్మకు వివరిస్తాడు. కృష్ణుడు తల్లి రాధ యొక్క ముఖానికి రంగులు పూయమని సలహా ఇస్తుంది. అధికారికంగా ఈ ఉత్సవాలు వసంత ఋతువులో, అంటే ప్రేమ వికసించే మాసంలో జరుపుకుంటారు. హోలీ పుట్టుక వివరాల గురించి వేరొక కథ ఉంది. ఈ కథ ప్రేమదేవుడైన కామదేవుడు కామదేవుడు గురించి చెప్తుంది. పార్వతి శివుణ్ణి పెళ్లి చేసుకోవడానికి సహాయంగా శివుని తపస్సును భగ్నం పరచడానికి అతనిపై పూల బాణం వదిలిన కామదేవుని ఈ కథలో ప్రేమదేవుడైన కామదేవుడు గురించి తెలుసుకుందాం. పార్వతీదేవి శివుణ్ణి పరిణయమాడాలని అనుకుంటుంది. కానీ శివుడేమో ఘోరమైన తపస్సులో నిమగ్నమై ఉంటారు. శివుణ్ణి పెళ్లి చేసుకోవాలని, శివుడు తన కళ్ళు తెరిచి తనను చూడాలని ఎంతగానో ఆరాటపడుతుంది మాతా పార్వతి. ఎంత ప్రయత్నించినా తన అనుకున్నది సాధించలేకపోతుంది. అప్పుడు మన్మధుణ్ణి తన ప్రేమకు సహాయపడమని అడుగుతుంది. శివుని తపస్సును భంగపరచడానికి అతనిపై పూల బాణాలు వదలమని కామదేవుని వేడుకుంటుంది. తను వదల పూల బాణం వదలగానే కామదేవుని శరీరాన్ని శివుడు భస్మం చేస్తారు. తరువాత శివుడు తన త్రినేత్రాన్ని తెరిచి కామదేవుని శరీరాన్ని బూడిద చేశాడు. కామదేవుని యొక్క భార్య రతి కోరిక మేరకు కామదేవుని యొక్క భార్య రతీదేవి వచ్చి శివుణ్ణి వేడుకుంటుంది, ప్రాధేయపడుతుంది తన భర్తను తిరిగి బ్రతికించమని. కామదేవుని మరలా బ్రతికిస్తాడు మహాశివుల వారు. కానీ కామం కంటే, భౌతిక కామం కంటే నిజమైన ఉద్రేకపూరిత ప్రేమ ఆధ్యాత్మికతను తెలియజేసే మానసిక ప్రతిరూపంగా మాత్రమే బతికిస్తాడు. ఈ సంఘటన వలన హోళీ రోజున భోగి మంటలు వేసి ఘనంగా జరుపుకుంటారు. హోలీ విశ్వవ్యాప్తంగా ప్రకాశించే పండుగ. ఈ పండుగ రోజున తేజం యొక్క వివిధ తరంగాలు విశ్వవ్యాప్తంగా పయనిస్తాయి. అక్కడ వివిధ రంగులు వాతావరణంలో ధాతువుగా పూర్తి సంపూర్ణ ధర్మాన్ని కలిగి ఉంటాయి.